చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి నేను ఎందుకో కూడా చెప్తాం పక్కనే ఇచ్చారు ప్రైవేటైజ్ చేశారు వేదాంత ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా అంటే ఎంప్లాయీస్ వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్లో అతను ఇప్పుడు వేదాటకి ఇచ్చారు వాళ్ళు రియల్ చేస్తారు అదే జరగబోతుంది ఇది కూడా దీన్ని ప్రైవేటైజ్ చేస్తే ఈ ముప్పై కుటుంబాలు రోడ్డు పడతాయి ఆ తర్వాత దీని ప్రభుత్వాలు ఎంత పెద్ద పెట్టాలి అవి పెట్టకపోవడం ప్రైవేటైజ్ చేస్తున్నారు అనేది దుర్మారణం కాకపోతే ఇంకా ఏమనాలి అందుకే చెప్తున్నా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్ లేదు కాంగ్రెస్ పార్టీ దీనికి ఈ ప్రాజెక్టు ద్వారానికి వీరికి కావాల్సిన మైనింగ్ అైనోర్కు కూడా మైనింగ్ కూడా ఏర్పాటు చేయడానికి వారు సాక్షి సిటీ ఈ విధంగా మున్సిపాలిటీ గుజరాల Rani 8000 కుటుంబాలకు కూడా ఆ బిడ్డలకు కూడా ఉంటూ అవకాశం ఇచేస్తారు ని బోలే డు సబ్స్క్రైబ్ సాక్షం బాయ్ జాక్ వాచ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థాంక్యూ